జై శ్రీమన్నారాయణ. ఈరోజు టాపిక్ వచ్చేసేసి పూజా రూమ్లో ఏమేమి ఉండాలి, ఏమేమి ఉంచకూడదో అని చెప్పేసి టాపిక్ అండి. ఈరోజు ఈ పూజా గదిలో 8 వస్తువులు లాంటి ఉంచకూడదు, అస్సలు ఉంచకూడదు. అవేంటిదో చెప్తాను ఈరోజు. మీరు ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. దేవుని రూమ్లో ఇట్లా ఉంచాలని చెప్పేసి మీకు కూడా అర్థం చేసుకుంటారు. లక్ష్మీదేవి ఆ ఇంట్లో తాండవం ఆట ఆడుతుందండి, డబ్బులు డబ్బులు వస్తాయండి. నిజంగా ఇది ఒకసారి మీరు చేసి చూడండి. ఈరోజు వచ్చేసి welcome to my channel అండి. Let's go topic. ఈ పూజా మందిరంలో ఈ 8 వస్తువులు ఉండకూడని ఏంటిో చెప్తాను. ఒకటి దివ్యాంగుతలు, అంటే మన పితృదేవతలు చూసినావు కదా, అదే మన అమ్మ నాన్నలు చనిపోయినా కానీ ఎవరన్నా అన్నదమ్ములు చనిపోయినా కానీ ఉంటారు కదా, వాళ్ళ ఫోటోలు పూజా గది రూమ్లో పెట్టకూడదు. ఎందుకు పెట్టకూడదు చెప్తాను. రెండో వచ్చేసేసి ఇనుప సామాన్లు అండి. ఇనుప సామాన్లు అస్సలు ఉంచకూడదు. 3 పగిలిపోయిన వస్త్రములు, పగిలిపోయిన ఫొటోసు అవి ఉంచకూడదు, చెప్తాను. 4 చినిగిపోయిన వస్త్రాలు ఉంటాయి చూసినావా. ఇంకోటి చినిగిపోయిన గోడలు, పగిలిపోయిన గోడలు, క్రాక్ వచ్చిన గోడలు ఉంటాయి చూసినావా, అవి. ఒకే రకంగా ఉన్న దేవుని ఫోటోలు, ఒకే రకంగా దేవుని ఫోటోలు అవి ఉంచకూడదు. మళ్ళీ అగష్ట పరిమాణం అంటే చెప్తా అదేంటిదో అని. చినిగిపోయిన పుస్తకాలు అస్సలు ఉంచకూడదు. ఇంకోటి 8 వచ్చేసి నల్లని వస్త్రాలు, నల్లని పూలు, నల్లని క్లాతులు ఉంటాయి కదా, నల్లని ఫొటోస్ అవి అండి. ఓకే అండి. మొదటగా మనము పూజా గదిని ఎంత మంచిగా సర్ది పెట్టుకుంటామో అంత మంచిగా మన ఇంట్లో లక్ష్మీదేవి తాండవం ఆడుతుందండి. ఎన్ని నోములు నోచినా కానీ, ఎన్ని పూజలు చేసినా కానీ, ఎన్ని మన అనుగ్రహాలు, దేవుని అనుగ్రహాలు లేనిది ఏది జరగదండి. కంపల్సరీగా ఎన్ని వ్రతాలు చేసినా కానీ మనకు ఇలాంటివి ఉంటే ఆ పూజా రూమ్లో మనకు జరగవండి. ఎందుకంటే మనకు కావాల్సింది పూజా రూమ్ అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మనకు బాడీలో నెగిటివ్ వెళ్ళేసి పాజిటివ్గా రావాలి అంటే మనము మన మనసు ప్రశాంతంగా పెట్టుకుంటేనే మనకు పాజిటివ్గా అనిపిస్తుంది. లేదంటే బాడీ అంతా హెవీ హెవీగా ఉంటుంది, మైండ్ అంతా పనిచేయదు. అట్లా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెంబర్ 1 దివ్యాంగత ఫోటోలు అంటే ఈ చనిపోయిన ఫోటోలు దేవుని రూమ్లో పెట్టకూడదు. ఎందుకంటే దేవుడు ఉన్న కాడ ఆత్మ ఉండదు, ఆత్మ ఉన్న కాడ దేవుడు ఉండడు అండి. ఇప్పుడు ఈ చనిపోయినప్పుడు మనము గంటలు కానీ దేవుని రూమ్లో కానీ పూజలు అలాంటివి ఏం చేయము కదా, ఎందుకంటే దేవునికి దూరంగా ఉంటాం. సో అలాంటప్పుడు ఈ చనిపోయిన వాళ్ళ ఫోటో కూడా పెట్టకూడదు. ఇంకా దూరంగా ఉంటేనే మనకు మంచిదండి. ఎందుకంటే వాళ్ళు పితృదేవతలు అంటారు వాళ్ళని పితృదేవతలు అంటారండి కంపల్సరీగా. వాళ్ళని ఫోటోలు ఉంచకూడదు. ఇంకోటి రెండు వచ్చేసి ఇనుప సామాన్లు అన్నా కదా, ఇనుప సామాన్లు అంటే మూలలు, మేకులు అంటుంటాం, మోకులు కొట్టేసి దానికి ఫోటోలు తగిలేస్తాము. అలాంటివి మళ్ళీ సుత్తే, రంపెము, కొడవలి అలాంటివి ఏం ఉంచకూడదు. ఎందుకంటే ఈ ఒకవేళ మీరు మేకులు కొట్టినవి ఫొటోస్ పెట్టాలనుకో, దానికి పసుపు వాటర్లో కొంచెం కలిపేసేసి వాటికి తుడవాలండి మంచిగా నీట్గా. తుడిసేస్తే మీకు ఆ శని దోషం అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ కత్తి రంపము అనేది దేనికి చిహ్నం అంటే ఈ నరదృష్టికి చిహ్నం అండి అది. సో మీరు పసుపు వాడి పెట్టేసుకుంటే ఏం కాదండి, లక్ష్మీదేవత కంపల్సరీగా మనకు ఆ పసుపు రూపంలో కనబడుతుంది. పసుపు రూపంలో ఉంటుంది కాబట్టి పసుపు కంపల్సరీగా వాడతాము. దానివల్ల మనకు ఆ నెగటివ్ థాట్స్ వెళ్ళేసి పాజిటివ్ థాట్స్ కంపల్సరీగా ఉంటాయి ఆ పూజా రూమ్లో. ఇంకోటి పగిలిపోయిన ఫొటోస్ కానీ ఉన్నాయనుకో, అవి అలాంటివి వాడకూడదు. ఎందుకంటే పగిలిపోయినవి సగము పగిలి సగము ఉంచారనుకో అది మనకే ఇష్టం ఉండదు. ఇప్పుడు మనము సామెత ఉంటుంది ఒకటి, పగిలిపోయిన అద్దంలో మన ముఖం చూడకూడదు, పొద్దు పొద్దున చూడకూడదు, దరిద్రం కలుగుతుంది అని చెప్పేసి అంటారు పెద్దలు. సో అలాంటి సేమ్ ఈ పగిలిపోయిన దేవుని ఫోటోలు అస్సలు ఉంచకూడదు. ఒకవేళ ఉన్నట్టుంటే మనము ఆ ఫోటోలు తీసుకెళ్ళి ఎక్కడొక్కడ కెనాల్ ఉంది కదా, కెనాల్ కానీ చెరువు కానీ పారే వాటర్లో కానీ అవి మనం గ్లాసు పగలగొట్టేసి పక్కకు ఆ ఉన్న ఫోటో పేపర్ ఉంటాయి కదా, ఆ పేపర్ అందులో పడేయాలి. పడేస్తే అది వెళ్ళిపోతూ ఉంటుంది. సో మనకు ఎలాంటి హాని జరగదు. మళ్ళీ ప్లేస్ అదే స్థానంలో కొత్త ఫోటో మంచిగా ఉన్న మంచి ఫోటోలు పెట్టుకోవాలండి మళ్ళీ కంపల్సరీగా. మళ్ళీ చినిగిపోయిన వస్త్రాలు ఉంటాయి కదా, ఇప్పుడు దేవుని రూము తుడిచేసుకుంటాము, ఫోటో తుడిచేసుకుంటాము, అది చినిగిపోయినాయి, క్లాతులు చినిగిపోయి ఉంటాయి, సగం సగం చినిగిపోయినాయి, గింత ఇంత చినిగిపోయినవి ఉంటాయి కదా, అలాంటి అస్సలు వాడకూడదు. ఎందుకంటే ఇప్పుడు షాపులలో దొరుకుతాయి నాప్కిన్స్ అని, మంచి క్లాత్స్ ఉంటాయి, పెద్ద పెద్దగా ఉండి మంచి క్లాత్ ఉంటాయి, రోజు డైలీ డైలీ వాడేసుకొని మళ్ళీ ఈ తొక్కుట్లో వాడేయకూడదు. ఎక్కడనో ఒకట చెట్టు కాడ పారేయాలండి. చినిగిపోయిన వస్త్రాలు ఉంటే దేవుడికి నచ్చవండి అసలే, ఇది రియల్. మళ్ళీ ఒకే రకంగా ఉన్న దేవతల ఫొటోస్ ఉంటాయి కదా, ఇప్పుడు వినాయకుడు అనుకో, ఒక వినాయకుడు ఫోటో పెట్టినాక మళ్ళీ ఇంకో వినాయకుడి ఫోటో పెట్టేస్తారు, ఇంకో వినాయకుడు పెట్టేసినాక ఇంకో వినాయకుడు పెట్టేస్తారు. అట్లా పెట్టకూడదు. ఇప్పుడు శంకరుడు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరుడు ఫోటో పెట్టినాక ఇంకోటి పెట్టుకుంటారు, ఇంకోటి ఇంకో పెద్ద పెట్టుకుంటారు, ఇంకో చిన్నది పెట్టుకుంటారు. అసలు పెట్టకూడదు. లింగాలు కూడా పెట్టకూడదు. లింగాలు అనేది అసలు పెట్టకూడదు. ఒకవేళ పెట్టుకున్నా కూడా కంపల్సరీగా డైలీ నైవేద్యం పెట్టాలి విగ్రహానికి, ఏది లింగానికి కంపల్సరీగా నైవేద్యం పెట్టాలి. ఈ 4-5 ఫొటోస్ పెట్టేసి పూజా రూమ్లో గది రూమ్లో అన్ని చాలా ఫోటోలు పెట్టుకుంటే బాగా జరుగుతుంది, మనకు బాగా శుభం జరుగుతుంది అని చెప్పి అనుకుంటారు. కానీ అది జరగదు, అసలే జరగదండి. ఎందుకంటే ఇప్పుడు డైలీ డైలీ పూజ చేస్తాం, అన్ని దేవుళ్ళకు చాలా రకాలుగా పెట్టుకున్నామండి. అన్ని దేవుళ్ళకి మనం పూజ చేయలేము. మామూలుగా కొన్ని కొన్ని వాటి కొన్ని చేసేస్తే వదిలిపెట్టేస్తాం. కానీ మిగతా దేవుళ్ళకి అయ్యో నాకు పూజ చేయాలి అని చెప్పేసి అని అనుకుంటాయి. సో అలా చేయకుండా కొన్నే పెట్టుకోవాలి, పూజ రూమ్లో కొన్నే పెట్టుకోవాలి, కొన్నే మంచిగా నీట్గా పెట్టేసుకోవాలండి. అట్లయితేనే మనకు ప్రశాంతంగా ఉంటుంది, అంటే నిమ్మలంగా ఉంటుంది. చాలా ఫోటోలు పెట్టుకోకూడదు. మళ్ళా అగష్ట పరిమాణం అన్ని విగ్రహాలు పెట్టుకోవాలి. అగష్ట పరిమాణం విగ్రహాలు అంటే ఏంటిదంటే ఈ ఎంత ఉందండి చేతు, ఈ సైజులో ఫొటోస్ మాత్రమే పెట్టేసుకోవాలి. దీన్ని అగష్ట పరిమాణం అంటారు. ఈ ఈ ఈ పొడుగున్న విగ్రహాలు పెట్టేసుకుంటే మీకు ఎలాంటి చెడు అని నెగిటివ్ థింగ్స్ కానీ రావు. ఇలాంటి ఫోటోలు పెట్టేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా, చూస్తూనే చిన్నగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అది పెద్ద అయిందనుకో, ఇంత పెద్దగా అని చెప్పేసి మనము మనసులో ఏదో ఫీల్ ఉంటుంది అన్నట్టు. సో దాన్ని అగష్ట పరిమాణం అంటారు. ఇంకోటి చినిగిపోయిన పుస్తకాలు ఉంటాయి కదా, ఇప్పుడు I mean Bhagavad Gita, రామాయణము బుక్కులు ఉంటాయి, చాలా చాలా బుక్కులు ఉంటాయి. రామాయణం రాసేసుకున్నాయి, భగవద్గీత రాసేసుకున్నాయి, చాలా బుక్కులు ఉంటాయి. అవి ఎప్పటి నుంచో ఉంటాయి కాబట్టి అవి చినిగిపోయి, I mean చినిగిపోయినవి ఉంటాయి అనుకో, అవి అలాంటివి వాడకూడదు. అది అలాంటివి తీసేసుకొని ఒక క్లాత్లో పెట్టేసుకొని ఎక్కడన్నా కెనాల్లో కానీ, చెరువుల్లో కానీ, నదిలో కానీ పడేయండి. లేదు దేవుని దగ్గర ఒక గుట్టలు ఉంటాయి కదా, గుట్టలు, ఆ గుట్టల మధ్యలో పెట్టేసుకొని మళ్ళీ అదే స్థానంలో మళ్ళీ కొత్త కొత్త రామాయణ బుక్కులో, భగవద్గీతలు మళ్ళీ కొనుకొచ్చుకొని యథాస్థానంలో రాసేసుకుంటే మళ్ళీ అవి వందేళ్ళ దాకా ఉంటాయండి. వందేళ్ళని వందే కాదు చెప్తున్నా, అట్లా ఉంటాయండి. ఇప్పుడు తాతలు ముత్తాతల నుంచి వస్తున్నాయి కాబట్టి అవి అట్లనే ఉంటాయి కాబట్టి అట్లా ఉంచకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి అసలు అలాంటి చోట అసలు ఉండదండి, ఇది నిజమండి. మళ్ళీ ప్లస్ నల్లని వస్త్రాలు అంటారు కదా, నల్లని వస్త్రాలు, నల్లని పూలు. అయితే నల్లని వస్త్రాలు దేవునికి ఇష్టం ఉండదండి అసలే. మళ్ళీ ప్లస్ నల్లని పూలు ఉంటాయి కదా, నల్లని పూలు అలాంటివి కూడా ఆ పూలతోని కూడా పూజ చేయకూడదు. అలాంటి నల్లని వస్త్రాలు, నల్లటి పూలు అంటే దేవునికి ఇష్టం ఉండదు. అండ్ మళ్ళా పూజా రూమ్లో ఏ రోజు వాడిని ఆ రోజే ఆ తెల్లారే, ఈరోజు పూజ చేసినాం అనుకో, నెక్స్ట్ డే సూర్యోదయం అయ్యగానే వెంటనే తీసేయాలండి. తీసేసి ఎక్కువగా తొక్కుల్లో కాకుండా చెట్టు కాడ కానీ, ఏమన్నా తొక్కని చోట కానీ పెట్టేసుకోవాలి కంపల్సరీగా. సో నేను ఇలాంటి వస్తువులు కంపల్సరీగా మీరు మీ ఇంట్లో ఉన్నాయో చూసుకోవాలండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీ పూజ గది రూమ్లో బూజు ఉంటాయి కదా, బూజు పైన బూజులు, ఫోటోకి బూజులు అన్నీ ఉన్నాయి కదా, అలాంటి అస్సలు నచ్చకూడదు. అలాంటివి ఉన్న చోట కంపల్సరీగా లక్ష్మీదేవత అస్సలు ఉండదండి. నిజంగా ఇది మీరు ఆచార్య దేవుళ్ళు, ఆచార్య పెద్ద పెద్ద పూజారులను తెలుసుకోండి మీరు. ఎందుకంటే ఆ బూజు అనేది దేవతకి అస్సలు ఇష్టం ఉండదు. కంపల్సరీగా ఇష్టం అంటే ఇష్టమే ఉండదండి. మంచిగా నీట్గా పెట్టుకోవాలి, దులిపేసుకోవాలి, చూసుకోవాలి ఉన్నాయా లేవా, బూజు ఉన్నాయా లేవా అని కంపల్సరీ చూసేసుకోవాలండి. చూసేసుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. డైలీ డైలీ కాకపోయినా కూడా day by day, day by day అట్లా నీట్గా దేవుని రూము సర్దేసుకొని పెట్టేసుకోవాలండి. మంచి ప్రశాంతంగా పొద్దున పొద్దున లేచుతూనే దేవుని ఫోటోలు చూడండి, మంచిగా కలుగుతుంది, శుభం శుభం జరుగుతుంది. శ్రీ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై ఈశ్వరాయ నమః, జై ఈశ్వరాయ నమః అని మనసులో అనుకోండి. అనుకొని ఏదైనా పని చేయండి, మంచి జరుగుతుందండి. నేను కొంతమంది పూజారుల దగ్గర కొంతమంది పుస్తకాలు ఉంటాయి కదా, అలాంటివి చదివేసుకున్నాను. మా తాత ముత్తాతల నుంచి చెప్పుకుంటూ వస్తారు కదా, వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని నేను ఈ వీడియోని తీయడం జరిగిందండి. ఏమన్నా మిస్టేక్లు ఉంటే నన్ను క్షమించండి. కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసేసి నన్ను లైక్ చేస్తేనే నేను చేసిన పనికి నాకు ఫలితం దక్కినట్టు అని సంతోషం కలిగి హ్యాపీగా అనిపిస్తుందండి. సో దయచేసి ఏమనుకోవద్దండి, ఏమైనా మిస్టేక్లు ఉంటే క్షమించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you, thank you.